ైారెడ్డి రేంజ్ డిసిబి మాకు ఒక కంప్లైంట్ వచ్చిందంటే ఒక కాంట్రాక్టర్ గారు సిసి రోడ్స్ స్టే చేయడానికి అతనికి కాంట్రాక్ట్ టెండర్ ద్వారా వచ్చింది దాదాపు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు రివర్ చేసే కాంట్రాక్టర్ ఇరవై ఎనిమిది లక్షల చీల దాన్ని అతను ఆల్మోస్ట్ కంప్లీట్ చేశాడు చేసిన తర్వాత దానికి బిల్స్ కూడా ఇక్కడ నుంచి వేయడం జరిగింది కానీ పార్ట్లో వేశాడు అంటే ఒక పార్ట్ ఇరవై ఇరవై ఆరు లక్షల రూపాయలు ఒక బిల్లు ఎంబీస్ అవన్నీ రాసేసి ఆ ఇరవై ఆరు లక్షల రూపాయల బిల్లుని శాంక్షన్ చేయడం జరిగింది మిగతాది రెండున్నర లక్షల రూపాయలు అట్లాగే పెండింగ్ పెట్టారు దానికోసం అని చెప్పేసి ఇక్కడ తిరుగుతూ ఉంటే ఇక్కడ ఏఈగా పనిచేస్తున్న స్వరూప గారు తను ఈ యొక్క ఇంటర్నల్ ప్రాసెస్ చేసినందుకు తర్వాత మళ్ళీ ఈ యొక్క టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వుస్ ఏదైతే ఉందో అది ప్రాసెస్ చేయడానికి లక్ష రూపాయల ఒక లక్ష యాభై వేల రూపాయలు డిమాండ్ చేసింది అట్లా లంచ్ అట్లయితేనే ఇక మిగతా రెండున్నర లక్షల రూపాయలకి నేను ప్రాసెస్ చేసి ఫార్వర్డ్ చేస్తాను లేకపోతే చేయను అని చెప్పేసి చెప్తే అతను విధి లేక మా దగ్గర అప్రోచ్ చేయడం జరిగింది చేస్తే ఈరోజు మళ్ళీ ఒకసారి మధ్యలో అతను వెళ్ళి రిక్వెస్ట్ చేసినాను ఇంత లక్షన్నర ఇచ్చుకోలేనమ్మా కొంచెం తగ్గించాలంటే లక్ష ఇరవై వేల రూపాయలకి తను ఒప్పుకుంది తర్వాత మా దగ్గర అప్రోచ్ చేయడం జరిగింది అప్రోచ్ చేసిన తర్వాత మేము అతని యొక్క కంప్లైంట్ని కేసు నమోదు చేసుకున్నాము చేసుకుని ఈరోజు లక్ష ఇరవై వేల రూపాయలు ఇస్తున్నప్పుడు ఇక్కడే ఆఫీస్ ప్రాంగణంలోనే రిటైర్నర్డ్గా పట్టుకోవడం జరిగింది ఇంకెవరైనా ఉన్నారా సార్ అధికారులు ఇప్పుడు అది దర్యాప్తు చేస్తున్నామండి దీంట్లో భాగంగా ఇంకా లక్ష ఇరవై వేలు కాబట్టి కొంచెం అమౌంట్ పెద్ద అమౌంట్ ఇంకొక ఇంకా దాంతోపాటు ఇంకెవరైనా ఉన్నదా అన్నది కూడా మేము ఆ కులంలో కూడా దర్యాప్తు చేస్తాం కార్పొరేటర్ పేరు కూడా వాడుకున్నది కార్పొరేషన్ కంప్లైంట్లో దిశగా మేము ఎంక్వైరీ చేస్తామండి దీంట్లో ఏమి కంప్లైంట్లో వేరే ఏమి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా దాంట్లో కూడా మేము తయారు అదే మీ తనిఖీలలో టౌన్ ప్లానింగ్ మీద ఏమన్నా కంప్లైంట్ వస్తున్నాయి ఆ వచ్చినాయి కాబట్టి ఈరోజు ఇక్కడ వచ్చి రావడం జరిగింది ఇక్కడ వచ్చేసి రేట్ చేయడం జరిగింది అలాగే ఎవరైనా కూడా ఎప్పుడైనా ఎవరైనా గవర్నమెంట్ సర్వెన్స్ వారు చేయాల్సిన పనిని చేయకుండా చేయడానికి మిమ్మల్ని ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే దయచేసి ప్రజలకు ఫిట్నెస్ వన్ జీరో సిక్స్ ఫోర్ మా టోల్ ఫ్రీ నెంబర్ కానీ వాట్సాప్ నంబర్ కానీ ఫేస్బుల్ ద్వారా కానీ చేయమని రిక్వెస్ట్ చేస్తాను థ్యాంక్ యూ